హీరోయిన్ taapsee దర్శకేంద్రుడు రాఘవేంద్రరావుపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. తన మొదటి సినిమా ఝుమ్మందినాదం షూటింగులో తనకు ఊహించని అనుభవం ఎదురైందని చెప్పింది. డైరెక్టర్గా ఎంతో అనుభవం ఉన్న రాఘవేంద్రరావు తన బొడ్డుపై కొబ్బరి చిప్ప వేశాడని చెప్పుకొచ్చింది. ఆయన సినిమాల్లో హీరోయిన్స్ నాభిపై పూలు పండ్లు వేసే సీన్స్ ఉంటాయని తెలుసు, కానీ నాపై ఏకంగా కొబ్బరి చిప్ప విసిరారని సెటైర్స్ వేసింది. ఆ టైంలో ఆ సీన్ కి నేను ప్రిపేర్డ్ గా లేను, కానీ తప్పక చేయాల్సొచ్చిందని చెప్పింది. టాలీవుడ్ లో హీరోయిన్స్ ని గ్లామర్ రోల్స్ కే పరిమితం చేస్తున్నారని, యాక్టింగ్ కి స్కోప్ ఉన్న క్యారెక్టర్స్ ఇవ్వడం లేదని taapsee వ్యక్తం చేశారు. బాలీవుడ్ లో నేను చేసిన సినిమాల్లో నా నటనకు ఎన్నో ప్రశంసలు వచ్చాయని, తాప్సీకి నటన కూడా వచ్చా అని నోర్లు వెళ్లబెట్టారని అన్నారు. అయితే taapsee చేసిన ఈ కామెంట్స్ దుమారం రేపుతున్నాయి. చాలా మంది హీరోయిన్స్ ని తెరకు పరిచయం చేసి స్టార్ ఇమేజ్ అందించిన దర్శకుడిపై ఆమె ఇలాంటి కామెంట్స్ చేయడంతో టాలీవుడ్ ప్రముఖులు షాక్ అయ్యారు. బాలీవుడ్ కి వెళ్లగానే టాలీవుడ్ గురించి ఇలా మాట్లాడటం ఏంటని మండిపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.